ఏంటి అర్జెంటుగా రమ్మన్నావు? ఇంట్లో కూర్చొని పుస్తకం చదువుకుంటే.
మన సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ 11 రిలీజ్ అవుతుంది. ఆ cinema first day morning show first ticket ఏదైనా మంచి స్టార్ చేతిలో పెట్టాలి ఆ టికెట్. ఏమైంది?
అదే డేట్స్ చూస్తే రేపొద్దున్నేమో మేషో గారి షూటింగు, ప్రభాస్ గారి తీరా.
దేనికి లెక్కెడుతున్నావు?
అదే నువ్వు రిలీజ్ చేయమంటున్నావు, టికెట్ కొనమన్నావు, పెంచుతారన్నావు.
మొహం పగిలిద్ది. నేను చెప్తుంది global star Ram Charan are Peddi, ఆయన చేతుల మీదకి వెళ్ళాలి ఫస్ట్ టికెట్.
చరణ్ గారు ఎంత మీ ఇద్దరం క్లోజ్ అయితే మాత్రం నువ్వు ఒక నిమిషం ఆగు.
యా కాదు, ఇంకా ఫోన్ చేస్తున్నావు ఆయనకి? కాదు, మనం ఇంకా ప్లాన్ చేసుకోవాలి కదా, ఇంకా ప్రిపేర్ అవ్వలేదు, మనం ఇంకా ప్రిపేర్ అవ్వలేదు.
ఆగా.
సార్ యాక్చువల్లీ హాయ్, అక్కడమ్మా ఇక్కడ.
రింగింగ్ రింగింగ్. సుబ్బారావు గారు, సుబ్బారావు గారు నమస్తే సార్. గుర్తుపట్టారా సార్? మీతో చిన్న పని పడింది సార్. Okay sir, okay.
ఎవరి సుబ్బారావు?
వాళ్ళ ఇంట్లో వంట ఆవిడ ఉందా? వాళ్ళ ఆయన.